వైసీపీ నేత, మాజీ మంత్రి విడదల రజినిపై పోలీసులు దౌర్జన్యంగా వ్యవహరించడం ఏపీ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. పల్నాడు జిల్లా మానుకొండవారిపల్లిలో ఓ కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లిన మాజీ మంత్రితో పోలీసులు అనుచితంగా ప్రవర్తించినట్లు చెబుతున్నారు. ఈ ఘటన పట్ల వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. విడదల RAJANI ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. ఆమె కారు ఆపి శ్రీకాంత్ రెడ్డిని అరెస్టు చేశారు. మాజీ మంత్రి కారులో ఉన్న శ్రీకాంత్ను తీసుకెళ్లడానికి పోలీసులు ప్రయత్నించారు. దీంతో పోలీసులకు విడదల రజనీకి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఎందుకు అరెస్టు చేస్తారో చెప్పాలంటూ నిలదీశారు. ఈ క్రమంలో అక్కడున్న సీఐ పక్కకి పో అంటూ విడదల RAJANI పట్ల అనుచితంగా మాట్లాడడమే కాకుండా ఆమెను పక్కను నెట్టేశారు పక్కకు నెట్టేశారు. అంతేకాకుండా మీ పైన కూడా కేసు పెడతానంటూ పోలీసు అధికారి ఆమెను హెచ్చరించిన వీడియో వైరల్ అవుతుంది. ఈ క్రమంలోనే ఒక మహిళ, మాజీ మంత్రి అని కూడా చూడకుండా పోలీసులు ప్రవర్తించిన తీరు ప్రస్తుతం కూటమి ప్రభుత్వ అరాచక పాలనకు నిదర్శనమని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైసీపీ నేతలు, కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడుతున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని మండిపడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో స్టోన్ క్రషర్ యజమాని యజమానిని బెదిరించి అక్రమ డబ్బులు వసూలు చేశారని ఆమెపై కేసు నమోదైంది. అదే కేసులో ఆమె మరిది గోపిని సైతం గత నెలలో ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. ఇప్పుడు ఈ చేదు అనుభవం ఎదురవడం మాజీ మంత్రికి మరో షాక్ అని భావిస్తున్నారు. మాజీ.